నమస్తే. సీఎం హోదాలో రెండోసారి చంద్రబాబు నాయుడు ఏపీ నుండి ఈసారి అయితే ట్రస్ట్ భవన్కి అయితే రాబోతున్నారు. ఈ నేపథ్యంలో పెద్ద ఎత్తున టీడీపీ నేతలు అలాగే కార్యకర్తలు, అభిమానులు కూడా ట్రస్ట్ భవన్ దగ్గరికి అయితే చేరుకున్నారు. ప్రస్తుతం మనతో పాటు కొంతమంది నాయకులు అలాగే ఉన్నారు, వారితో మాట్లాడదాం. ఎక్కడి నుండి వచ్చారు, ఏం చెప్పదలుచున్నారు?
మేము ఉప్పల్ కాన్స్టిట్యూషన్లో ఉంటాము. మా ఇల్లు ఉండేది అప్సగూడలో. మేము తెలుగుదేశం పార్టీలో 1983 నుంచి పార్టీలో పనిచేస్తున్నాం. పార్టీలో క్రియాశీల నెంబర్గా 83 నుంచి. కానీ ఎక్కడ కూడా పార్టీ కోసం కానీ, పార్టీ ఆవిర్భావ దినోత్సవం కానీ అన్నిటిలో కూడా నిలదొక్కుంటూ, కష్టాలను అలదొక్కుంటూ, ఇబ్బందులను కడుపులో మింగుతూ, మేము కష్టాలు ఎల్లబోసుకుంటూ పార్టీని కాపాడుకుంటూ పార్టీ పునరుద్ధరించడానికి ప్రయత్నం చేస్తున్నాం. కానీ గడిచిన ఈ 20 సంవత్సరాలు వైఎస్ రాజశేఖర రెడ్డి రాగానే ఇప్పటి వరకు పార్టీ వెనుక పడ్డదంటే ఇప్పటి వరకు లేవలే. ఇప్పుడన్నా లేస్తుందేమో, ఇప్పుడన్నా పార్టీ అభివృద్ధి పడుతుందేమో, పార్టీని బలోపేతం చేయడానికి, పార్టీని ముందుకు నడిపించడానికి ఇక్కడంటూ ఒక నాయకుడు కావాలి. నాయకుడు సరి అయిన నాయకుడు దొరకలే ఇప్పటిదాకా. ఎవరు దొరికినా ఇట్లా వస్తారు, ఇట్లా పోతారు, ఎవరికో అమ్ముడు పోతున్నారు. నాయకుల నిర్లక్ష్యంతో, ఇక్కడున్న క్యాడర్ నిర్లక్ష్యంతో, ఇక్కడున్న సమస్యలతోటి పార్టీ దెబ్బతింటుంది తప్ప పార్టీని ఎవరూ మోసం చేయలేరు. కేసీఆర్ అన్నాడు పార్టీని నామరూపం లేకుండా చేస్తానన్నాడు. ఇవాళ ఆయనే నామరూపం లేకుండా అయిపోయిండు. అలాగే చాలామంది అన్నారు పార్టీలోకి వెళ్ళి బాగా పీకప్ అయి చాలా పార్టీని అనగదొక్కి పార్టీలోకి వెళ్ళిపోయిన నాయకులు ఇలా అందరూ మళ్ళీ రావడానికి సిద్ధపడుతున్నారు, వస్తారు, పార్టీని కాపాడుతాం, పార్టీ మళ్ళీ పూర్వవైభవం రావడానికి ప్రయత్నం చేయడానికి మేము మా వంతు కృషిగా మేము పార్టీని జెండాను భుజాల మీద వేసుకుంటూ పార్టీని కాపాడడానికి. ఇంకొకటి ఏంటంటే అభివృద్ధి, బడుగు బలహీన వర్గాలకు న్యాయం జరగాలంటే తెలుగుదేశం పార్టీ, ఒక్క తెలుగుదేశం పార్టీ వల్లనే అవుతుంది. బడుగు బలహీన వర్గాలను గుర్తించిందే తెలుగుదేశం పార్టీ, వచ్చిందే బడుగు బలహీన వర్గాల కోసం తెలుగుదేశం పార్టీ, పుట్టిందే బడుగు బలహీన వర్గాల కోసం, అన్నగారు పార్టీ పెట్టిందే బడుగు బలహీన వర్గాల కోసం. కాబట్టి బడుగు బలహీన వర్గాలు మళ్ళీ పూర్వవైభవం రావాలంటే తెలుగుదేశం పార్టీని మళ్ళీ భూస్థాపనం చేసిన పార్టీని పైకి తేవడానికి ప్రయత్నం చేయడానికి మనమందరం కూడా కంకణబద్ధమై పార్టీని కాపాడాలి, పార్టీని పునరుద్ధరించాలి. పార్టీని అనేక సంక్షేమంలో ఉంది. దాన్ని కింది స్థాయి నుంచి, గ్రామ స్థాయి నుంచి లేపడానికి ప్రయత్నం చేయాలి. గ్రామ స్థాయి నుంచి, మండల స్థాయి నుంచి, మళ్ళీ పోతే జిల్లా స్థాయి, కాన్స్టిట్యూషన్ స్థాయిలో లేపాలి పార్టీని. లేపుకుంటూ కార్యకర్తలను అమేకం చేస్తూ, క్యాడర్ ఉంది, నాయకులు లేరు. క్యాడర్ పార్టీకి ఓటర్ ఉంది, నాయకులు లేరు. ఓటర్ ఉంది, క్యాడర్ ఉంది, కానీ నాయకులు లేరు. అందుకనే నాయకులను పునరుద్ధరించుకొని మన దాంట్లో మనమే నాయకులం కావాలి, మన దాంట్లో మనమే క్యాడర్ మెయింటైన్ చేయాలి, మన దాంట్లో మనమే పెద్దరికం చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
సార్, మీరు చెప్పండి, ఒకవైపు సీఎంగా చంద్రబాబు నాయుడు అక్కడ ఆంధ్రప్రదేశ్లో ఉన్నారు, ఇక్కడ క్యాడర్ ఉంది లీడర్ లేదని అంటున్నారు. తెలంగాణలో టీడీపీ పునర్వైభవం సాధ్యమా?
To be frank, Telugu Desam party అనేది చాలా గొప్ప పార్టీ అండి. మరి మనము భారతదేశ చరిత్ర చూసినట్టయితే బడుగు బలహీన వర్గాలు, BCs, it is very rare that BCs doesn't get opportunities in politics. So Ramarao గారు మహానుభావులు, కీర్తిశేషులు స్వర్గీయ ఎన్టీ రామారావు గారి దగ్గర నుంచి నారా చంద్రబాబు నాయుడు గారి దాకా కూడా తెలుగుదేశం పార్టీలో చదువుకున్న వారు, యువకులు, రాజకీయం పట్ల సేవ చేయాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళందరినీ కూడా అసెంబ్లీకి, పార్లమెంటుకు పంపిన ఘనత తెలుగుదేశం పార్టీది. భారతదేశ చరిత్రలో మనం చూసినట్టయితే తెలుగుదేశం పార్టీయే బడుగు బలహీన వర్గాల వారిని రాజకీయంగా ఆ అవకాశాలు కల్పించింది. ఇప్పుడు మీరు ఆంధ్రప్రదేశ్లో కూడా చూసినట్టయితే ఎంతోమంది యంగ్స్టర్స్ కేంద్ర మంత్రులు అయ్యారు టీడీపీ వాళ్ళు, అదేవిధంగా రాష్ట్ర మంత్రులు కూడా అవ్వడం జరిగింది. మరి this is the fact, this is the fact. మిగతా పార్టీలో చూడండి, ఎక్కడ ఎవరికి కూడా అంటే సేవ చేయాలనే జీలు ఉన్న వాళ్ళకి, ఎడ్యుకేటెడ్ విజన్ ఉన్న వాళ్ళకి అవకాశాలు దొరికాయి. The Telugu Desam party is one of the best party in the history of the country. And Chandrababu గారు ఒక విజన్ ఉన్న leader, he's an inspiration leader. ఈ రోజుల్లో మనం చూసినట్టయితే చిన్న చిన్న కష్టాలు వస్తే, బాధలు వస్తేనే people they are going to frustration and depression. బాబు గారు చూడండి, ఒక గొప్ప హరాస్మెంట్ను తట్టుకున్నారు, ఎన్నో ఇబ్బందులు, ఒక దుర్మార్గాన్ని ఎదుర్కొన్నారు. ఆయన మనం చూసినట్టయితే 6 months back he was in jail, now he's in the same seat. That is the inspiration. So ఆయన్ను చూసి జనాలు దమ్ము ధైర్యం అంటే తెలుసుకొని ఇవాళ కష్టం కాదు, కొంచెం ఓపిక పడితే మంచి రోజులు వస్తాయి అనే దానికి చంద్రబాబు గారు ఇన్స్పిరేషన్. ఆయన ఒక మాటలో చెప్పాలంటే he is a visionary leader. ఆయన తెలుగు రాష్ట్రాల దార్శనికుడు అండి. తెలుగు రాష్ట్రాలను ఎంతో అభివృద్ధి పరిచిన నాయకుడు చంద్రబాబు గారు. ఆయన ఆశీర్వాదం, ఆయన బ్లెస్సింగ్స్ రెండు తెలుగు రాష్ట్రాలకు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. Thank you, thank you. Doctor Sridevi.
TDP party అన్నది మనకి ఫస్ట్ కాంగ్రెస్ తర్వాత టీడీపీ పార్టీ తెలుగు రాష్ట్రాల్లోని ఏపీలో స్టార్ట్ చేసింది ఎన్టీ రామారావు గారండి. అప్పటి నుంచి ఆయన స్థాపించినవి అన్నీ మనమంతా టేస్ట్ చేసి చూసాము. ప్రజెంట్ ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత హైటెక్ సిటీ అని సాఫ్ట్వేర్ రంగాన్ని చాలా అంచెలంచెలుగా పైకి తీసుకొచ్చారు. దానివల్ల ఏమైందంటే రూరల్లో ఉన్న ఎడ్యుకేటెడ్ పిల్లలందరూ ఎక్కడెక్కడికో మైగ్రేట్ అయ్యి వెళ్ళేవారు. అట్లాంటిది ఆ మైగ్రేషన్ని హైదరాబాదు లాక్కుని వచ్చింది. ఎందుకంటే అప్పట్లో బెంగళూరు, చెన్నై వెళ్ళేవారు. సో పేరెంట్స్ కూడా చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నారు. ఇది హైటెక్ సిటీ రావడం వల్ల ఎంతోమందికి ఉద్యోగాలు రావడం వల్ల కొన్ని ఎన్నో వేల కుటుంబాలు చంద్రబాబు నాయుడు గారు నిలబెట్టారు. సో ఇప్పుడు హైదరాబాద్ నగరంలో టీడీపీ పార్టీ వస్తే బాగుంటుంది, పూర్వ వైభవం వస్తుందని చాలామంది ప్రజలు అనుకుంటున్నారు. మహిళలు కూడా ఎదురు చూస్తున్నారు. యాక్చువల్గా ఏంటంటే మన తెలంగాణ మొదటి ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు కూడా వచ్చింది తెలుగుదేశం పార్టీ నుంచే. కార్యకర్తగా తెలుగుదేశం పార్టీలో కార్యకర్తగా ఉండి ఆయన అంచెలంచెలుగా ముఖ్యమంత్రి పదవికి వచ్చారు. అట్లాగే బీఆర్ఎస్లో ఉన్న మినిస్టర్స్ కూడా తెలుగుదేశం పార్టీ నుంచి వచ్చిన వాళ్ళే, అందరూ కూడా కార్యకర్తలు. తలసాని శ్రీనివాసరావు గారు కానీ ఇంకా చిన్న చిన్న మన ఇప్పుడు కొత్తగా మినిస్టర్స్ చేసిన వాళ్ళు కూడా వీళ్ళంతా తెలంగాణలో రాష్ట్రంలో బీఆర్ఎస్లో ఉన్న నాయకులు కూడా తెలుగుదేశం పార్టీ నుంచి పుట్టుకొచ్చిన నేతలండి. సో ఎంతోమందికి తెలుగుదేశం పార్టీ ఒక చిన్న ఒక మహావృక్షంలా చేసింది తెలంగాణ గవర్నమెంట్లో. సో ఇప్పుడు మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు టీడీపీ పార్టీని హైదరాబాద్ నగరంలో మళ్ళీ హైదరాబాద్ నగరంలో మళ్ళీ రీస్టార్ట్ చేయాలని మేము అందరం కోరుకుంటున్నాము. నేను డాక్టర్ శ్రీదేవి అండి. లాస్ట్ మొన్న ఎలక్షన్స్లో కూడా నేను ఏపీలో 2 months ఉండి చంద్రబాబు నాయుడు గారితోటి ఇంటరాక్ట్ అయ్యి కొన్ని మేము అండర్ గ్రౌండ్ ఓటు వేయడానికి కూడా నేను సహకరించాను ఆంధ్రాకి వెళ్ళి. సో ఆంధ్రాలో ఉన్న ఓన్లీ తిరుపతి తప్పించి అన్ని డివిజన్ కాన్స్టిట్యున్సీస్కి వెళ్ళి ఎమ్మెల్యేస్కి మేము కొంచెం చిన్న చిన్న ఏదో ఉడత సాయం మేము చేశాము. సో చంద్రబాబు నాయుడు గారికి మా హృదయపూర్వక ధన్యవాదాలండి. మళ్ళీ టీడీపీ పార్టీ ఇక్కడ తెలంగాణలో చెయ్యాలి. ఇక్కడ కొత్తగా ఎవరైతే నాయకులు పూర్వం వాళ్ళని కాకుండా ఏపీలో యంగ్ అండ్ ఎనర్జెటిక్ వాళ్ళని ఎట్లా పెట్టారో తెలంగాణలో కూడా ఎడ్యుకేటెడ్ అయిన వాళ్ళని, వాళ్ళు చేసే కసి దమ్ము ఉన్న వాళ్ళని ఇక్కడ పార్టీలో మళ్ళీ వాళ్ళకి మంచి మంచి పొజిషన్స్ ఇచ్చి, స్త్రీలైనా పురుషులైనా మంచి మంచి పొజిషన్స్ ఇచ్చి మళ్ళీ టీడీపీ పార్టీని ఏపీలో ఎలా డెవలప్ అయిందో ఇక్కడ కూడా మళ్ళీ స్థాపించాలని మేము కోరుకుంటున్నామండి.
ఏపీ సీఎంగా చంద్రబాబు నాయుడు హైదరాబాద్కు రాబోతున్నారు. ఈ నేపథ్యంలో ఎలా ఉండబోతుంది తెలంగాణ రాజకీయాలపైన ప్రభావం?
తెలుగుదేశం పార్టీ పుట్టినప్పటి నుంచి నేను ఉన్నా. వీరు కూడా మా అధ్యక్షుడు బాలకృష్ణ ఫ్యాను అధ్యక్షుడు. ఈ పార్టీతోని పుట్టినోని నేను ఎన్టీ రామారావు దగ్గర ఉన్నా, చంద్రబాబు దగ్గర ఉన్నా, అందరి దగ్గర ఉన్నా. ఈ పార్టీ ఎవరు రూపాలు పెట్టిన జనం కాదు ఇది. తెలుగుదేశం పార్టీ ఈ పచ్చ కలరుకున్న అభిమానం ఎన్టీ రామారావు పెట్టిన పార్టీ ఇది.
అందరూ పైసలు ఎక్కిచ్చి వచ్చితే పోయే జనం. ఈ జనం స్వచ్ఛతంగా చంద్రబాబు నాయుడు తెలుగుదేశం పార్టీ అంటే తెలంగాణలో అభివృద్ధి జరిగిందంటే చంద్రబాబు నాయుడు వల్లే, ఎన్టీ రామారావు వల్లే. పటేల్ పటువారును రద్దు చేసి మండలాలు పెట్టి ఏది కానీ ఎన్టీ రామారావు తర్వాత చంద్రబాబు నాయుడు వరల్ల పేరున్నాడు. ఇండియాలో కాదు, వరల్ల పేరున్నాడు. చంద్రబాబు నాయుడును కూడా వరల్ల గుర్తుపడతారు. ఒక ప్రైమ్ మినిస్టర్ను తర్వాత ప్రైమ్ మినిస్టర్ అయినాక గుర్తుపడుతున్నారు. కానీ చంద్రబాబు నాయుడు అంటే ఆంధ్రప్రదేశ్, ఆంధ్రప్రదేశ్ అంటే వరల్లా చంద్రబాబు నాయుడు పేరున్నాడు. తెలుగుదేశం పార్టీ తెలంగాణలో ముందంజలో ఉంటుంది. ఈ పార్టీ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రి అయ్యిండు. రాక్షస పాలన పోయింది, దౌర్జన్య పాలన పోయింది. ఇక్కడ కూడా గాలి మాటల గవర్నమెంట్లు కూడా పోతాయి. అన్ని గాలి మాటలే, ఇచ్చేది లేదు, పోయేది లేదు. ఏది చేసినా చంద్రబాబు నాయుడే, ఏ నక్ష గీసినా చంద్రబాబు నాయుడే. రాళ్లను తీసి బంగారం చేసిండు, కొండాపూర్ కానీ హైటెక్ సిటీ కానీ అన్నీ. కాబట్టి తెలుగుదేశం పార్టీ ఉన్నంతసేపు, ప్రజలు ఉన్నంతసేపు, మా పిల్లలు, తాతలు, మా మనుమలు ఉన్నంతసేపు కూడా తెలుగుదేశం పార్టీని తెలంగాణలో మరవరు. వచ్చే ఇప్పుడు ఏదైతే ఎన్నికలు ఉన్నాయో బీజేపీ, జనసేన ఈ మూడు పార్టీలు ముందంజలో తెలంగాణలో సర్పంచులు కానీ, ఎంపీటీసీలు కానీ, జడ్పీటీసీలు కానీ అన్నీ మొత్తం మేమే పోటీ చేస్తాం. అన్ని పార్టీల కంటే మేమే మొదలుంటాం. కానీ చంద్రబాబు నాయుడు వచ్చి ఒక జిల్లాకు ఒక్కసారి వచ్చిపోతే విపరీతమైన జనం తన పైసలు తన పెట్టుకొని వచ్చే కార్యకర్తలు ఉన్నారు. ఈ కార్యకర్తలు క్రమశిక్షణతో ఉన్న పార్టీది, క్రమశిక్షణ గల కార్యకర్తగా ఉన్నాడు. అభిమానంతో ఇంట్లో దాక్కొనే ఉన్నారు. కానీ అక్కడ మొన్న ఎట్లా పోయింది రాక్షస పాలన? బటన్ ఒత్తుతున్నా అక్కలకు బటన్ ఒత్తుతున్నా, అమ్మలకు బటన్ ఒత్తుతున్నా, లాస్ట్కు జనాలే బటన్ ఒత్తిర్రు. ఈడ కూడా బటనే ఒత్తుతారు. తెలుగుదేశం పార్టీకి తెలంగాణలో మీకు తెలుసు, మీడియా కూడా మీకు తెలుసు, ఈ మీడియా కూడా, మీడియా ఎంత డెవలప్ అయిందో మీకు కూడా తెలుసు. నేనేం చెప్పను, మీ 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 ఛానల్ ఈ నడుమ చాలా బాగా చూపిస్తుంది. కాబట్టి చంద్రబాబు నాయుడు ఎవరు బీట్ చేయరు. రాబోయే కాలంలో తెలంగాణలో తెలుగుదేశం పార్టీ అన్నగారు పెట్టిన పార్టీది. ఈ పార్టీని ఎవరు మరోవరు. విజయం మాత్రం మాదే. జనసేన, బీజేపీ, ఇప్పుడు వచ్చే మున్సిపల్ చైర్మన్లు కానీ అన్నీ మేమే గెలుస్తాం.
నా పేరు జిఎల్ శ్రీధర్ అండి. వరంగల్ తెలుగుదేశం పార్టీ పార్లమెంట్ ఉపాధ్యక్షుడిని. నేను గతంలో ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నప్పుడు స్పోర్ట్స్ అథారిటీ డైరెక్టర్ చేశాను. మొన్న 2019లో Srisailam board trust board member ఇచ్చారు. నేను బాలకృష్ణ అభిమాన సంఘం తెలంగాణ కన్వీనర్ని. ఇక్కడ తెలుగుదేశం పార్టీకి చాలా ఆదరణ ఉన్నది, అభిమానులు ఉన్నారు. కాకపోతే 20 సంవత్సరాలు అయింది కాబట్టి కొంచెం లోపల నిద్రపోయినట్టు చేస్తున్నారు, నివురు కప్పిన నిప్పులాగా ఉన్నారు. ఇప్పుడు చాలామంది అక్కడ అధికారం వచ్చిన తర్వాత ఇక్కడ చాలామంది పార్టీలో చేరడానికి ముందుంటున్నారు, వస్తామంటున్నారు, మాకు ఫోన్లు వస్తున్నాయి. కాకపోతే ఏంటంటే బాబు గారు ఒక హైదరాబాద్ కాన్సన్ట్రేట్ చేయకుండా జిల్లాల వారీగా కూడా టూర్లు పెట్టుకుంటే అక్కడ అప్పుడు పార్టీ కూడా బలోపేతం అవుతుంది. ప్రతి నెల ఒక జిల్లాకి టూర్ పెడితే ఆ జిల్లాలో ఉన్న కాన్స్టిట్యున్సీతో పార్లమెంట్ కమిటీలు మీటింగ్ పెట్టుకుంటే బాగుంటుందని నా ఒక ఉద్దేశం.
జిల్లాలంటే ఇప్పుడున్న పరిస్థితులు ఆయన సీఎంగా ఉన్నారు ఆంధ్రప్రదేశ్లో. ఇక్కడ పర్యటన హైదరాబాద్కి అయితే పరిమితమయ్యారు. జిల్లాలకు వచ్చే సమయం ఉందా? సమయం ఇస్తే ఇప్పుడు ఆల్రెడీ ఇక్కడ బీఆర్ఎస్ ఉన్నది, బీజేపీ ఉన్నది, కాంగ్రెస్ అధికారంలో ఉన్నది. నాలుగో స్థానంలో ఇవి ఇప్పుడున్న పొజిషన్లో టీడీపీ ఎట్లా ఆక్యుపై చేసుకోగలరు?
ఇప్పుడు తెలుగుదేశంలో ఉన్నవారు అందరూ కాంగ్రెస్లో కానీ బీజేపీలో కానీ అందరు పోయిన వాళ్ళు తెలుగుదేశం నుంచి టీడీపీ నుంచి పోయిన వాళ్ళే. అదే జిల్లాల వారీగా కనుక మీటింగ్లు పెడితే చాలామంది సెకండ్ క్యాడరు ప్లస్ వాళ్ళు ఎవరైతే ఎమ్మెల్యే కాంటెస్ట్ చేసిన వాళ్ళు వాళ్ళందరూ కూడా పార్టీలో చేరడానికి ఉత్సాహంగా చూపెడుతున్నారు.
నా పేరు మొహమ్మద్ యాసిన్ రైతు. నేను రాష్ట్ర తెలుగు రైతు ప్రధాన కార్యదర్శిని. ఈరోజు తెలుగుదేశం పార్టీ తెలంగాణలో అభివృద్ధి చెందుతుంది అంటే మళ్ళీ ఆంధ్రాలో మన నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావడమే. ఆ ప్రభావం ఏందో గతంలో 1982లో కానీ ఉమ్మడి రాష్ట్రంలో ఏ విధంగా అయితే ఉన్నదో తెలుగుదేశం పార్టీ అదే విధంగా మళ్ళీ బలపరుస్తుంది అనేది ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. అంతేకాకుండా ఈనాడు రైతులకు నేను రాష్ట్ర తెలుగు రైతు ప్రధాన కార్యదర్శిని కాబట్టి అయ్యా రేవంత్ రెడ్డి గారు మరి తెలంగాణ ప్రజలకు ఆ రోజు కౌలు రైతులకు కూడా రైతు బంధు ఇస్తా అని చెప్పారు. అదే కాకుండా ప్రత్యేకంగా ఎవరైతే ఒక లారీ ఓనరు, లారీ డ్రైవర్లకు ఏ విధంగా అయితే లైసెన్సులు ఇచ్చిర్రో వ్యవసాయ అధికారుల చేత అదేవిధంగా కౌలు రైతులకు కూడా గుర్తింపు కార్డు కల్పించాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. అంతేకాకుండా ఆ కౌలు రైతులకు ప్రత్యేకంగా గుర్తింపు ఇచ్చిన ఘనత ఆ రోజు తెలుగుదేశం పార్టీలో ఉండే. ఎప్పుడైతే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి పోయిందో మళ్ళీ అప్పటి నుంచి కౌలు రైతుల జీవితం కూడా సంకనాకిపోయింది. మీరు రైతులకు ఇది చేస్తాం అది చేస్తాం అంటారు కానీ కేవలము రైతులని వాడుకొని వదిలేస్తున్నారు తప్ప రైతులని ప్రతివాడు వచ్చి మోసం చేయడమే తప్ప రైతుని బాగుపరిచిన దాఖలాలు ఎక్కడ లేవని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. అంతేకాకుండా కౌలు రైతులకు ప్రత్యేక శ్రద్ధ తీసుకొని రైతుని ఏడిపించినట్టయితే ఏ ప్రభుత్వం అయినా నాశనం అయిపోద్దని ఒక తెలుగుదేశం నాయకునిగా, తెలుగుదేశం కార్యకర్తగా నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.